Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఒక భారీ కుంభకోణంలో, అది కూడా రాష్ట్ర స్థాయిలో కాదు, దేశవ్యాప్తంగా కాదు, ఇంటర్నేషనల్గా, అంటే అసలు ఎంత భారీ స్థాయి కుంభకోణం అని అంటే చిన్న విషయం కాదు అది. ఇప్పుడు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఎన్నో అవినీతి ఆరోపణలు రావడం అనేది సహజమే. ఆల్రెడీ తను జైలుకు వెళ్ళడం, దాదాపుగా 16 నెలలు జైల్లో ఉండి తర్వాత బెయిల్ మీద తిరుగుతున్న ఒక మాజీ ముఖ్యమంత్రిగా ప్రజెంట్ అయితే ఉన్నారు. నిన్న కాక మొన్న చూసుకుంటే gautam adani, అంటే adani group అధినేత ఎవరైతే ఉన్నారో gautam adani, ఆయనకి సంబంధించి ఒక సోలార్ పవర్ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీని అభివృద్ధి చేయడానికి gautam adani అయితే రాబోయే 20 ఏళ్లలో ఆ కంపెనీ నెట్వర్త్ అనేది, లాభాలు అనేవి మెయిన్ గా చూసుకుంటే $2 బిలియన్ కి ఎదగాలి అనేటట్టు ఒక ప్రీ ప్లాన్డ్ గా gautam adani అయితే కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కానీ, కొన్ని రాష్ట్రాల్లో ఉన్న పెద్ద పెద్ద నేతలతో కానీ, లేదంటే ఈ బిజినెస్ ఇండస్ట్రీ అంటే వ్యాపారవేత్తలు ఎవరైతే పెట్టుబడులు పెడతారో వాళ్ళకి కానీ లంచాలు ఇచ్చి మరీ అందులో ఇన్వెస్ట్మెంట్లు చేయడం జరిగింది. అదే నేపథ్యంలో చూసుకుంటే తాజాగా gautam adani మీద అమెరికాలోని న్యూయార్క్లోని అక్కడ ఉన్న న్యాయ వ్యవస్థ అయితే ఈయనకి సంబంధించి ఈ సోలార్ పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కొన్ని అవినీతి ఆరోపణలు, అంటే లంచాలు ఇచ్చి మరీ ఆ కంపెనీని ప్రమోట్ చేస్తూ అభివృద్ధి చేయడం జరుగుతుంది అనేటట్టు కొన్ని విషయాలు అయితే బయటకు వెల్లడించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో గౌతమ్ అదానికి నిన్న న్యూయార్క్ లో అమెరికాకు సంబంధించిన న్యాయ వ్యవస్థ అనేవి కొన్ని అరెస్ట్ వారెంట్లు అయితే జారీ చేయడం జరిగింది. కేవలం గౌతమ్ అదానికే కాకుండా తన మేనల్లుడైన సాగర్ అదానికి కూడా అరెస్ట్ వారెంట్లు జారీ చేయడం జరిగింది. కీలక నేతలు ఒక 6 నేతలు ఇండియన్ పొలిటికల్ కి సంబంధించిన నేతలు ఉన్నారని వాళ్ళకు కూడా నోటీసులు జారీ చేస్తున్నట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ మెయిన్ గా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇండియాకు చెందిన కంపెనీ, ఇండియాకు చెందిన వ్యాపారవేత్త, ఇటు ఇండియాలో స్కామ్ కదా, అమెరికాలో ఎందుకు దీని గురించి నోటీసులు ఇచ్చారని మాట్లాడుకుంటే, ఈ adani group లో మెయిన్ గా ఈ సోలార్ పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన పెట్టుబడుల్లో ఒక ఇండియన్ ఇన్వెస్టరే, కాకపోతే తన కంపెనీ అనేది ఫారెన్ అంటే అమెరికా స్టాక్ మార్కెట్ లో లిస్టింగ్ అయ్యి ఉందంట. ఆ లిస్టింగ్ అయిన నేపథ్యంలో ఆ కంపెనీ యొక్క పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా అక్కడి స్టాక్ ఎక్స్చేంజ్కి అన్ని కూడా తెలియపరచవలసి ఉంటుంది. ఆ నేపథ్యంలోనే ఆ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ అనేది పలానా అదానీ గ్రూప్కు సంబంధించిన సోలార్ పవర్లో ఇన్వెస్ట్ చేసినట్లు కొంత సమాచారం అయితే వచ్చింది. అంతేకాకుండా అమెరికాలో కూడా కొంతమంది ఈ అదానీ పవర్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అందులో కొంతమంది ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఈ సోలార్ పవర్కి సంబంధించి కొంతవరకు కూడా అమెరికా న్యాయ వ్యవస్థలు అయితే కొంత లిస్ట్ అనేది బయటకు లాగడంతో ఇదంతా కూడా ఒక భారీ కుంభకోణం అనేటట్టు బయటపడింది. ఈ బయటపడిన దాంట్లో మెయిన్ గా చూసుకుంటే ఓన్లీ అదానీ ఉన్నాడా, తన మేనల్లుడే ఉన్నాడా అనుకుంటే చాలా మంది పెద్ద వ్యక్తులు, అందులో మెయిన్ గా కీలక నేతల కింద భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే గట్టిగా సర్క్యులేట్ అవుతుంది. కానీ ఇక్కడ చూసుకుంటే మన లోకల్ మీడియా అంటే ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ మీడియాలో ఎక్కడ కూడా పెద్దగా అనేది ప్రచారం అవ్వట్లా. కానీ సీనియర్ జర్నలిస్టులు కానీ లేదనంటే నేషనల్ మీడియా కానీ ఇంటర్నేషనల్ మీడియాలో మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి adani group తరపు నుంచి దాదాపుగా 1750 కోట్ల రూపాయలు లంచం అనేది ముట్టింది. అంటే కొంత అవినీతి భాగంగా, అంటే అదానీ పవర్ నుంచి పవర్ కొనాలి అనేటట్టు కొన్ని ఒప్పందాలు చేసుకొని జగన్మోహన్ రెడ్డికి లంచంగా దాదాపుగా 1750 కోట్ల రూపాయలు నిధులు అనేవి కేవలం adani group నుంచి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినట్లు మొదటి వ్యక్తి కింద ఈయన పేరు వినిపిస్తుంది. ఇంకా చాలా మంది ఉన్నారు. యాక్చువల్లీ ఈ adani group ఏదైతే ఈ సోలార్ పవర్ ప్లాంట్ అనేది డెవలప్ చేయడానికి ఈ 20 ఏళ్లలో దీన్ని డెవలప్ చేసి $2 బిలియన్ తీసుకెళ్ళడానికి వీళ్ళ పెట్టిన పెట్టుబడి అంటే ఏదైతే ఈ లంచాలు ఇచ్చారో ఈ లంచాలు ఇచ్చిందంతా కూడా $265 మిలియన్ అంట. అంటే దాదాపుగా 2236 కోట్ల రూపాయలు అనేటట్టు సుమారు అంచనా అవుతుంది. ఆ 2236 కోట్లలో సుమారుగా 1750 కోట్ల రూపాయలు కేవలం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఇచ్చినట్లు ఎక్కువ శాతం ఇక్కడ ఈయన పేరు వినిపిస్తుంది. చాలా క్లియర్ కట్ గా నేషనల్ మీడియాలో కానీ ఎక్కడ చూసుకున్నా కానీ ఈవెన్ ఇంటర్నేషనల్ మీడియాలో కానీ ఆర్టికల్స్ లో కానీ జగన్మోహన్ రెడ్డి ఫోటో కానీ తనకి ఇచ్చిన ఏదైతే ఆ ఫండ్ ఏదైతే ఉందో అదంతా కూడా చాలా క్లియర్ గా పబ్లిష్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ కుంభకోణం అనేది ప్రస్తుతానికైతే అమెరికాలో దీనికి సంబంధించి అంటే అదానీ గ్రూప్ కు సంబంధించి అక్కడ దీని మీద కొన్ని వార్తలు రావడం, నిన్న ఇవాళ ఆ స్టాక్ మార్కెట్లు అనేవి కూడా చాలా దారుణంగా కుప్పకూలిపోయినాయి. అదానీ గ్రూప్ కు సంబంధించి కూలిపోయినాయి. మెయిన్ గా ఇండియాకి సంబంధించిన స్టాక్ మార్కెట్లో ఏవైతే బిఎస్సి కానీ ఎన్ఎస్సి కానీ ఏవైతే స్టాక్ ఎక్స్చేంజ్లు ఉన్నాయో అవి కూడా కొంత దెబ్బతిన్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో మెయిన్ గా చూసుకుంటే 1750 కోట్ల రూపాయలు అనేది 2021 కరోనా సమయంలో జగన్మోహన్ రెడ్డి మెయిన్ గా అదానీ గ్రూప్ తో కొన్ని సందర్భాల్లో మీటింగ్ అయినట్టు ఒక ప్రాజెక్ట్ అంటే పవర్ కొంటున్నారనే ఒక ఒప్పందం మీద సెకి అనే ఒక ఒప్పందం కూడా చేసుకోవడం జరిగింది. దాని నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డికి 1750 కోట్ల రూపాయలు అదానీ గ్రూప్ తరపు నుంచి లంచం ఇవ్వడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వరకు కూడా మనకి రాష్ట్ర స్థాయి స్కాములో లేకపోతే అవినీతులు జరిగినాయి అనుకున్నాం, కానీ ఇప్పుడు నేషనల్ స్థాయి దాటిపోయారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫోటో క్లియర్గా మొత్తం పబ్లిష్ అవుతుంది. పలానా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 1750 కోట్ల రూపాయలు అదానీ సోలార్ పవర్ ప్లాంట్ నుంచి కూడా లంచం తీసుకోవడం జరిగింది. వాళ్ళు వాళ్ళ కంపెనీని డెవలప్ చేయడానికి కావాలని వాళ్ళు ఇవ్వడం, వీళ్ళు ఒప్పందాలు చేసుకొని వీళ్ళందరూ కూడా పెద్ద ఆర్గనైజర్ కింద ఒక పెద్ద కుంభకోణమే చేశారు అనేటట్టు చాలా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. మరి రాబోయే రోజుల్లో దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారని చూడాలి. ఇప్పుడు వరకు కూడా ఇక్కడున్న అధికారులు ఎవరూ కూడా మాట్లాడలేదు. కానీ దీని మీద మెయిన్ గా మాట్లాడాల్సింది సెంట్రల్ సిబిఐ కానీ, సెంట్రల్ ఈడీ కానీ, central ACB anti corruption bureau ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా యాక్షన్ తీసుకునే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అంటే రాబోయే రోజుల్లో ఈ కుంభకోణంలో నెంబర్ 1 స్థానంలో gautam adani ఉంటే నెంబర్ 2 స్థానంలో జగన్మోహన్ రెడ్డి ఉండేటట్టు చాలా పెద్ద ఎత్తున సర్క్యులేట్ జరుగుతున్నాయి. మరి దీని మీద ఇప్పటి వరకు కూడా ఆయన ఎటువంటి స్పందన అవ్వలేదు. ఇటు మెయిన్ గా ఏపీ సీఎం అని చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఇంకెవరు కూడా ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లో ఎవరు కూడా స్పందించలేదు. కానీ ఇది మీడియాలో మాత్రం చాలా భారీ ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. అదానీని ఎప్పుడైతే పట్టుకున్నారో, అదానికి సంబంధించిన వార్తలు ఎప్పుడైతే బయటకు వచ్చినాయో వెంటనే కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన ఏదైతే ఈ క్రైమ్ ఉందో, ఈ క్రైమ్ లో భాగంగా 1750 కోట్ల రూపాయల నిధులు అనేవి ఇతనికి మంజూరైనట్టు సమాచారం అయితే చాలా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్తారా లేదనేది చూడాలి. కానీ ప్రస్తుతానికైతే ఎటువంటి కేసు అనేది నమోదు అవ్వలేదు.